Welcome to Teerpu 9 TV news. Teerpu 9 TV news reporter Ashok Both. Adilabad జిల్లా బోథ్ మండలం కౌటాబి గ్రామంలో శ్రీ మల్లికార్జున స్వామివారి ఆలయ నిర్మాణం యొక్క భూమి పూజ నిర్వహించారు. ఇందులో భాగంగా శ్రీ మల్లికార్జున స్వామివారి ఆలయ నిర్మాణానికి గౌరవనీయులైన దేవాదాయ శాఖ మాత్యులు శ్రీ కొండ సురేఖ గారు మరియు స్థానిక ఎమ్మెల్యే మరియు వేణుగోపాలాచారి గారు ప్రత్యేక చొరవ తీసుకొని ఫైల్ మూవ్ చేయించి ఆలయ నిర్మాణానికి 40 లక్షల రూపాయలు శాంక్షన్ చేయించారు. అందులో మొదటి విడత కింద 20 లక్షల రూపాయలు విడుదల చేయడం జరిగిందని, అందుకుగాను ఈ రోజు ఆలయ నిర్మాణానికి భూమి పూజ చేయడం జరిగింది. ఆలయ కమిటీ నిర్వాహకులైనటువంటి శ్రీనివాస్ గారు భూమి పూజ చేశారు. ఆయన మాట్లాడుతూ కొండ సుబ్బు సురేఖ మరియు వేణుగోపాలాచారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ మాజీ సర్పంచ్ గంగాధర్, గ్రామ పెద్దలైనటువంటి శ్రీకాంత్ రెడ్డి, డాక్టర్ స్వామి రమణారెడ్డి, మురళి గంగాధర్ మరియు ఆలయ కమిటీ నిర్వాహకులు శ్రీనివాస్, అర్జున్, సాయన్న, తేజ, బక్కన్న మరియు గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
సరళ సరళవక్రతుండాత్రినయన సహస్రమాల్యా పల్లవాయుతం సర్వశివాయ నీలాంజరక్ష వందారా జయ దేవ జయ జయ దేవ జయ దేవ శ్రీమంగళమూర్తి శ్రీమంగళమూర్తి కృష్ణమాత్రేమాన స్మరణే మాత్రేమాన కామాన పుత్రి జయ దేవ జయ. కర్పూర గౌరం కరుణావతారం సంసారసారం భుజేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవాని సహితం నమామి. మందారమాలాంధ్రదాయకాయ కపాలమాలం శశిశేఖరాయ దివ్యాంబరాయ దిగంబరాయ నమః శివాయ నమః శివాయ. కర్పూర మంగళమానీరాంజన దీపం సమర్పయామి. విద్మహే వాసుదేవాయ తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాలక్ష్మీ చ విద్మహే విష్ణుపత్ని చ తన్నో లక్ష్మి ప్రచోదయాత్.
కౌటాబి గ్రామం, బోథ్ మండల్, ఆదిలాబాద్ జిల్లా. ఇక్కడ కొమరవెల్లి మల్లికార్జున స్వామి వారు గత 30 సంవత్సరాల నుండి ప్రజలను తన భక్తిలో ముంచెత్తి ఈరోజు గుడివైపు పయనంగా పయనిస్తున్న సమయంలో ఇప్పుడు ఉన్న ప్రస్తుత ప్రభుత్వం మరియు గత ప్రభుత్వాలు కలిసి ఈ 50 లక్షల రూపాయలు గుడికి తరుణంలో మొదటి విడతలో 20 లక్షల రూపాయలు గవర్నమెంటు ఎండోమెంట్ వారు వారే టెండర్ వేసి గుడి కట్టడానికి నిర్ణయం జరిగినది. భూమి పూజ ఈరోజు చేయడం జరిగినది. దీనికి సహకరించిన ప్రజా ప్రతినిధులకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు.
మండల్, బోథ్ మండల్ కౌటాబి గ్రామంలో దాదాపు 5 సంవత్సరాల నుండి ఈ మల్లికార్జున టెంపుల్ కొరకు ప్రతి గ్రామస్తులు ప్రతి ఒక్కరూ బాగా ఇబ్బందితో ఎన్నో రకాల, మరి స్వామి గారు దాదాపు 10 లక్షలు వించేసి 5 సంవత్సరాలు, దాదాపు 3 సంవత్సరాలు అవుతున్నది. మరి ఈ మల్లికార్జున టెంపుల్కు దాదాపు 40 లక్షలు ఇప్పుడు గవర్నమెంట్ ఇవ్వడం జరిగింది. మరి దాంతోపాటు వేణుగోపాలాచారి గారు మరియు పాత గవర్నమెంట్లో ప్రొసీడింగ్ వచ్చింది. మళ్ళీ ఆ ప్రొసీడింగు పక్కకు పెట్టేసిన తర్వాత వేణుగోపాలాచారి గారు మరియు ఇన్ఛార్జి మినిస్టర్ గారు మరియు కొండా సురేఖ, దేవాదాయ శాఖ కొండా సురేఖ గారు మరి దీనికి టెండర్ పెట్టించి 40 లక్షలు ఇచ్చి టెండర్ పెట్టించి తొందరగా శాంక్షన్ ఇవ్వడం జరిగింది. మరి పేరు పేరున ప్రతి ఒక్కరికి టెండర్స్ పూర్తి కావడం జరిగింది. తొందరలోనే పని మొదలు పెట్టడం జరుగుతుంది. మరి పేరు పేరున కొండా సురేఖ గారికి, మరి వేణుగోపాలాచారి గారికి, ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే గారికి, మరి ఎంపీ గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ నేను ముగిస్తున్నాను.